ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లోని చిన్న పల్లెటూరిలో బాలు అనే కుర్రవాడు తన కుటుంబంతో కలిసి ఉండేవాడు. ఆయన తండ్రి చిన్న రైతు. కుటుంబం ఆదాయం చాలా తక్కువ. పేదరికంతో వారు జీవిస్తున్న బాలు నిత్యం ఆశావహంగా ఉండేవాడు. ఆయనకు నక్షత్రాలు, అంతరిక్షం, ఆకాశం అంటే అమితమైన ఆసక్తి. ప్రతి రాత్రి తాటి చెట్టు కింద కూర్చొని తారాలను చూస్తూ ఊహలతో సరసాలు సాగించేవాడు. ఒకరోజు స్కూల్లో మనం ఇష్టపడే పనిని చేస్తేనే జీవితంలో సంతృప్తి ఉంటుంది అని ఉపాధ్యాయుడు ఉపన్యాసం ఇచ్చాడు. అదే రోజు రాత్రి బాలు తన తండ్రిని అడిగాడు, నాన్నా, మీ జీవితంలో మీరు ఏమైనా పెద్ద కలలు కనారా? తండ్రి నవ్వుతూ, కష్టపడి పొలం పని చేయడం తప్ప నాకు ఏ కలలు లేవు రా బాలు. కాని నువ్వు మాత్రం పెద్దవాడవు. ఏదైనా సాధించు అని చెప్పాడు. ఆ మాటలు బాలు హృదయాన్ని తాకాయి. దాని తర్వాత బాలు తన కలను నిర్ణయించుకున్నాడు, నేను అంతరిక్ష శాస్త్రవేత్త అవుతాను. కాని ఆ మాటలు ఊరిలో వారికి వినిపించగానే అందరూ నవ్వారు. పేదవాడు, వాడు ఆకాశాన్నే దాటదలుచుకున్నాడా అని ఉమ్మడిగా మాట్లాడుకున్నారు. బాలు వాళ్ల మాటలకు భయపడలేదు. తన తండ్రి చెప్పిన మాటలు గుర్తుపెట్టుకుని ముందుకు సాగాడు. ఆ రోజు నుంచి బాలు ఉదయం పొలంలో పనిచేసి రాత్రి చదువుకునేవాడు. స్కూలులో అతను ఆచార్యుల ప్రశంసలు పొందాడు. అతనికి పుస్తకాలు కొనగల సామర్థ్యం లేక పరిసర గ్రామాల నుంచి పాత పుస్తకాలు అద్దెకు తీసుకుని చదివేవాడు. ఉపాధ్యాయులు అతని పట్టుదల చూసి సంతోషపడి మరిన్ని అవకాశాలు కల్పించారు. తరచుగా విద్యాభ్యాసానికి అడ్డంకులు వచ్చేవి. కానీ బాలు వాటిని దాటాడు. స్కూల్ పరీక్షల్లో రాష్ట్రస్థాయి ర్యాంక్ సాధించి ఇంజనీరింగ్ సీటు సంపాదించాడు. అప్పటికీ ఆయనకు సదుపాయాలు తక్కువ. పగటిపూట కళాశాలలో చదివి రాత్రిళ్ళు ట్యూషన్ చెప్పి తన ఖర్చులను తానే నిర్వహించాడు. తర్వాత బాలు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోలో పనిచేసే అవకాశం పొందాడు. అక్కడ ఆయన తన ప్రతిభను నిరూపించి ఒక ప్రత్యేక స్థానం సంపాదించాడు. ఆయన రూపొందించిన ఒక ఉపగ్రహం ఆకాశంలో విజయవంతంగా ప్రయాణించి దేశానికి గౌరవాన్ని తీసుకొచ్చింది. ఒకరోజు తన పల్లెటూరికి తిరిగి వచ్చినప్పుడు బాలు తన విజయ కథను పిల్లలతో పంచుకుంటూ, పేదరికం మన కలలను ఆపలేడు. కానీ మన పట్టుదల తప్పక విజయం తీసుకొస్తుంది అని చెప్పాడు. ఈ కథ ద్వారా నేర్చుకునే పాఠం ఏంటంటే, జీవితంలో ఎప్పుడూ పెద్ద కలలను కనడం చాలా అవసరం. ఏదైనా సాధించాలంటే కష్టపడి ముందుకు సాగడానికి పట్టుదల కావాలి. జీవితం ఎన్నిసార్లు కింద పడగొట్టినా మళ్లీ లేవడానికి మన మనసు సిద్ధంగా ఉండాలి. మనమే మనకు బలమైన శక్తి అనే ఆత్మవిశ్వాసం ఉండాలి. మనం ఎక్కడ నుంచి వచ్చామనేది కాదు, ఎక్కడికి చేరుకున్నామనేదే అసలైన విజయగాథ.